డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి వర్ధంతి సందర్భంగా ఇక్కడికి వచ్చినటువంటి ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ముఖ్యంగా ద- మన తెలంగాణ రాష్ట్రం ఏర్పడడానికి ముఖ్య కారకులు ఎంతమంది ఇచ్చినా, ఎంతమంది కొట్లాడినా, ఎంతోమంది త్యాగాల ఫలితంగా వచ్చినప్పటికీ కూడా ఆ తెలంగాణ రాష్ట్రం ఏర్పడడానికి ముఖ్య కారకుడు చిన్న చిన్న రాష్ట్రాలతోటి అభివృద్ధి సాధ్యమవుతుందని భారత రాజ్యాంగంలో ఆర్టికల్ త్రీ ప్రకారం చిన్న చిన్న రాష్ట్రాల అభివృద్ధి జరుగుతుందని తెలంగాణ రాష్ట్రం ఏర్పడడానికి కారకుడైన the great doctor B R Ambedkar గారికి ఇదే మా గణనీయమైన నివాళులు అర్పిస్తూ ఇవాళ తెలంగాణ సాంస్కృతిక సారథి అనే సంస్థలో ఒక ఉద్యోగస్తులుగా మేము కళాకారులం చేస్తూ జిల్లా కలెక్టర్ గారి ఆదేశాల మేరకు ప్రజాపాలనలో భాగంగా గౌరవనీయులు మన శ్రీ రేవంత్ రెడ్డి గారు చేపట్టినటువంటి చేపట్టబోతున్నటువంటి ముఖ్యమైన కార్యక్రమాల గురించి, పథకాల గురించి మేము ఇవాళ చెప్పడానికి వచ్చినాం. దయచేసి టిఎస్ఎస్ కళాకారులందరూ ఒకసారి స్టేజ్ మీదకి రాగలరని మనవి చేస్తున్నా. దయచేసి టిఎస్ఎస్ కళాకారులు ఎక్కడున్నా కూడా స్టేజ్ పైకి రావాలి. ముఖ్యంగా ఎలిటి ఎలిశెట్టి సుదర్శన్ గారు దయచేసి స్టేజ్ మీదకి రావాలండి. సో ఈ కార్యక్రమాల గురించి మన వి హనుమంతరావు గారు చెప్తే ఎలా ఉంటుందో చూద్దాం.
ముందుగా అందరికీ జై భీమ్, జై భీమ్, జై భీమ్. ఇవాళ ప్రపంచ చరిత్రలో ఇక మనమందరం తెలుసుకుంటున్నాం రా బాబు, బాబాసాహెబ్ అంబేద్కర్ పుట్టినరోజు మనకు తెలుసు ఏప్రిల్ పద్నాలుగు. ఏప్రిల్ పద్నాలుగు నాడు ఏమి చేసిండు? మన ఓన్లీ మన ఇండియా వాళ్ళకే కాదురా బాబు, ప్రపంచం మొత్తం తెలియాలని చెప్పేసి ఐక్యరాజ్య సమితి ప్రపంచ నాలెడ్జ్ డేగా గుర్తించి ప్రపంచంలో అంబేద్కర్ గారి విగ్రహం కొలంబియా యూనివర్సిటీ ముందు పెట్టుకున్నారంటే ఏం మనం ఇంత గ్రేట్ అని మనం అర్థం చేసుకోవాలా. మనం చచ్చిపోతే మన గల్లీలో ఒక రోడ్డు మీద ఒక ఫోటో పెట్టి చల్ వీడు పోతే పోయిండని అనుకుంటారు. కానీ ఆయన చచ్చిపోయి మూడు దాదాపు నూట ముప్పై సంవత్సరాలు అయినా ఇవాళ ప్రపంచం గుర్తు పెట్టుకుంటున్నదంటే ఎంత గ్రేట్. ఇక బతుకుతే ఆయన లెక్క బతకలరా బాబు. ఎందుకంటే ప్రపంచం మొత్తానికి ఆయన చాలా గొప్ప సేవలు చేసిండు. ఒకటే ఒకటి చెప్తా నేను, ఆయన చేసిన సేవల్లో ఆయన రాసిన ప్రాబ్లమ్ ఆఫ్ రూపీ అనేటటువంటి బుక్ ద్వారా ఇవాళ భారతదేశానికి రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా అనేటువంటిది ఒక బ్యాంక్ ఏర్పడ్డది. అంతేకాదు, మహిళల హక్కుల కోసం హిందూ కోడ్ బిల్లు ఆ రోజు గవర్నమెంట్లో ప్రవేశపెట్టాలని చెప్తే వాళ్ళు ప్రవేశపెట్టకపోతే మొట్టమొదటిసారి ఆడోళ్ళ హక్కుల కోసం తన కేంద్ర న్యాయ శాఖ మంత్రికి రాజీనామా చేసిన ఒకే ఒక్కడు అప్పటి నుంచి ఇప్పటిదాకా ఏ రాజకీయ నాయకుడు ఇవాళ లేనే లేడు. ఇక గసుటు గొప్ప మనిషిని తలుచుకుంటున్నందుకు చాలా ఆనందంగా ఉంది. ఆ మహనీయుడి బాటలో నడుస్తూ మా రేవంత్ రెడ్డి గారు ఆడవాళ్ళ విషయం జర ఆలోచించి వాళ్ళు కూడా మంచిగా ఉండాలి, మహిళలు మహారాణులు కావాలని చెప్పేసి మహాలక్ష్మి పథకం తోటి వాళ్ళకి ఏం చేసిండు, మంచిగా ఉచిత బస్సు పెట్టిండు. ఇప్పుడు ఎక్కడికి పోతే అక్కడికి మంచిగా తిరుగుతున్నారు, చేస్తున్నారు, వస్తున్నారు, మంచిగా లగ్గాలకు, పెళ్లిళ్ళకు, పండుగలకు అందరికి పోతున్నారంటే ఒకటి రేవంత్ రెడ్డి గారి కారణమైతే ఇంకొకటి మొట్టమొదటి కారకుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్. ఇవాళ మనం అందరం బ్యాంకులల్లో పైసలు జమ చేసుకుంటున్నాం, ఇంట్లో బీరువాలలో పెడితే దొంగలు దోసుకపోయేటోళ్ళు. లేదు, మనందరికీ బ్యాంక్ అకౌంట్లు కావాలని చెప్పేసి రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియాని ఏర్పాటు చేయడం వల్ల అందరం బ్యాంకులల్లో పైసలు దాచుకుంటున్నాం. ఇక ఆయన అయితే ఏం చెప్పాలి రా బాబు మీ అందరికీ, వీధి లైట్ల కింద ఉండి చదువుకున్నాడు, దీపం బుడ్డి కింద ఉండి చదువుకున్నాడు. వీధి లైట్ల కింద ఉండి చదువుకున్నటువంటి అంబేద్కర్ గారిని ఆదర్శంగా తీసుకొని ఇళ్ళల్లో అందరికీ కరెంటు ఉండాలని చెప్పేసి ఆయన గృహజ్యోతి పథకం తీసుకొచ్చి రేవంత్ రెడ్డి గారు రెండు వందల యూనిట్ల వరకు కరెంటును ఫ్రీ చేసిండు. ఎంత కాలుస్తే అంత కాల్చుకోండి అని అందరి జీవితాల్లో అంబేద్కర్ పడ్డ కష్టం మీరు పడకూడదు, మంచిగా చదువుకొని దేశంకు పేరు రావాలని చెప్పేసి ఆయన రేవంత్ రెడ్డి గారు అద్భుతంగా గృహజ్యోతి పథకం తెచ్చిండు. ఇక ఆ కాలంలో అంబేద్కర్ గారు ఎన్ని కష్టాలు పడ్డారంటే కట్టెల పొయ్యి మీద పిడకల మీద కళ్ళలో ఊదుకుంటూ రమాబాయి గారు వంట చేసిస్తే కట్టెల పొయ్యి మీద వంటలు చేసుకుని తిన్నటువంటి కాలం అల్లది. ఈ బాధలు పోవాలని చెప్పి అంబేద్కర్ గారిని రమాబాయి గారిని జర ఆదర్శం తీసుకొని మరి రేవంత్ రెడ్డి గారు మా ఆడోళ్ళందరి కోసం ఏ సబ్సిడీ కింద ఐదు వందల రూపాయలకి గ్యాస్ సిలిండర్ కూడా ఇవ్వడం జరిగింది. ఎందుకంటే ఈ బాధలు పోవాలా, వాళ్ళు పడ్డారు కష్టాలు, మనం పడొద్దు అని చెప్పేసి గొప్పగా ఆలోచన తీసుకున్నాడు. ఇక ఆ రోజుల్లో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు పదహారు గంటల డ్యూటీ ఉన్నది, అందరు చేసి కష్టపడుతున్నారని చెప్పేసి ప్రపంచంలో ఉన్న కార్మికులందరి కోసం the great doctor B R Ambedkar గారు ఎనిమిది ఎనిమిది గంటల పని డ్యూటీ ఉండాలని చెప్పేసి ఆయన పోరాడి వల్ల ఎనిమిది గంటల పని దాకా తీసుకొచ్చిండు. గంతమ్మ కష్టపడ్డటువంటి ఇలా రైతులు భాగస్వాములు ఉన్నారు, అందరు భాగస్వాములు ఉన్నారు. ఆ రోజుల్లో రైతులకు కూడా దున్నేవాడిదే భూమి అని మొట్టమొదటిసారిగా నినాదం ఇచ్చింది డాక్టర్ బిఆర్ అంబేద్కరే. ఇది చాలా మందికి తెలుసు, తెలియదు నాకు తెలియదు, కానీ నాకైతే తెలిసే. ఇక రైతు రాజుగా ఉండాలని ఆయన కోరుకున్నాడు కాబట్టి రైతులు ఈ కాలంలో కూడా రాజుగానే ఉండాలని మరి రేవంత్ రెడ్డి గారు రైతు భరోసా పథకం తీసుకొచ్చి ఇక దాదాపు రుణమాఫీలు చేసిండ్రు, ఇంకొంతమందికి చేయబోతున్నాడు. పదిహేను వేలు మళ్ళీ పన్నెండు వేలు కూడా ఇస్తున్నాడు, త్వరలో కూడా బోనస్ కూడా ఇస్తున్నాడు. గట్ల రైతు రాజు కావాలని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి ఆశయాలను పుణికి పుచ్చుకొని రేవంత్ రెడ్డి గారి గవర్నమెంట్ గట్ల ముందరికి పోతున్నాడు. మీరు కూడా జర సహకరించాలి, జర ఓపికతో ఉంటే అన్ని పనులు అవుతాయి. ఒకటే దినంలో రాజ్యాంగం రాయలేదు, రెండు సంవత్సరాల పదకొండు నెలల పన్నెండు రోజుల కాలం, పద్దెనిమిది రోజుల కాలం పట్టింది. అంటే రాజ్యాంగం రాయదందుకే రెండేళ్ళు టైం పడితే గవర్నమెంట్ నడిపించాలంటే దాదాపు ఐదు సంవత్సరాలు టైం పడుతుంది. ఇప్పుడు ఏర్పడి ఒకటి సంవత్సరం అయింది. జర ఓపిక పడితే పనులు అవుతాయని తెలియజేసుకుంటూ అంబేద్కర్ గారి ఆశయంలో మనం అందరం నడవాలి, జర అందరం బాగుండాలి, ఆయనంత నాలెడ్జ్ నేర్చుకొని మనం కూడా ఒక వెలుగు వెలగాలని మనస్ఫూర్తిగా తెలియజేస్తూ జై భీమ్, జై బాబాసాహెబ్.